ఏమండో నమస్తే అండి అందరికీ. నేను మీ సతీష్ని. వాతావరణం చల్లగా ఉంది, వేడివేడిగా బిర్యానీ తినాలని వెతుకుతుంటే ఏవేవో కనిపిస్తున్నాయండి. ఇది వద్దు, ఇది వద్దు, ఇది కూడా వద్దురా బాబు. అసలు మంచి బిర్యానీ దొరకదురా ఇక్కడ. అరే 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 ఇక్కడ ఆపరా, రాజుగారి రుచులంట, చిట్టి ముత్యాలతో బిర్యానీ అంటండి. ముత్యాలతో బిర్యానీ ఏంట్రా బాబు, వెరైటీగా అనుకున్నానండి. బియ్యంలో అదో రకం అంటండి. ఇక్కడ మటన్ దమ్ బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ ఉందండి. నేను ఒక నాటుకోడి బిర్యానీ తీసుకున్నా. దీంతో పాటు నాటుకోడి సెమీ గ్రేవీ ఇచ్చారండి. ముక్కలు చూడండి ఎన్ని ఇచ్చారు. బిర్యానీ కూడా మనం తిన్నంత వేస్తున్నారండి. వీళ్ళు ఇచ్చిన గ్రేవీతో బిర్యానీ కలుపుకుని నాటుకోడి ముక్క తీసుకుని నిమ్మకాయ పిండుకుని చిన్న ఉల్లికాయ ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటుంటే ఉందండి. బుర్రపాటు చేసేసిందండి. వీళ్ళ స్పెషల్ పెరుగు పచ్చడి ఉంది, ట్రై చేసే చాలా బాగుందండి సింపుల్గా. ఇలాంటి మంచి బిర్యానీ తిన్నప్పుడు ఆ ఆటో సూట్ తీసుకుని గోదావరి గుడి దగ్గరికి వెళ్ళిపోయి అది తాగుతూ గోదావరి గాలి తగులుతుంటే లైట్గా నిద్ర మొత్తం వస్తుందండి. ఒక స్లీప్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటది. దీని అడ్రస్ వచ్చేసి రావులపాలెం అక్షర థియేటర్ ఎదురుగా స్టేట్ బ్యాంక్ పక్కన ఉంటుందండి. ఉంటానండి, అందరూ అడగని చెప్పండి.